చాలా చాలా బాగుంది. బ్రైట్ రెడ్ కలర్ వచ్చిందండి. ఇక నెక్ లైన్లో వర్క్ చూడండి, మొత్తం మగ్గం వర్కే అనమాట. బనారసి డోలా సిల్క్ మెటీరియల్, బనారసి సిల్క్లో మనకి టిష్యూ మెటీరియల్తో వస్తుంది. స్లీవ్స్ మీకు లోపల ఉంటాయి. సింపుల్గా ఇది ఎవర్ ట్రెండింగ్ టైమ్లెస్ డిజైన్, ఇది చాలా బాగుంటుంది. చాలా గేరా వస్తుంది మెటీరియల్కి. ఇదంతా హెవీగా మగ్గం వర్క్ అండి. ఇలాగా స్కాలపింగ్ చేసేసి స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మగ్గం వర్కే. ఇది చాలా పెద్ద గేరాతోటి మంచి కలీ ప్యాటర్న్తో వచ్చింది. నెక్ లైన్లో కూడా అంతా మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ రెండు వస్తుంది. 3/4 స్లీవ్స్, కలీస్ ఇక్కడ నుంచి వచ్చాయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా యూనిక్ ఉంది. ఇలా చూడంగానే అలా పిక్ చేసుకుంటున్నారు ఈ డ్రెస్ అయితే. ప్యూర్ బనారస్ సిల్క్ మెటీరియల్ అండి. దీని బ్యూటీ అంతా ఈ దుప్పటా కాంబినేషన్ చూడండి. ఇలా డ్యూయల్ కలర్లో చాలా డిఫరెంట్గా వచ్చింది. ప్యూర్ బనారసి వీవ్డ్ దుప్పట్టా అండి. ఇది soft shimmer tissue material, pure crepe material అండి. చిన్న షార్ట్ లాగా ఉంటుంది. ఇదంతా మగ్గం వర్కే మీకు. నెక్ లైన్లో కంప్లీట్గా మగ్గం వర్క్ వచ్చింది. జర్దోజీ లైక్ మనం బ్లౌజ్ మీద చేయించుకుంటాం కదా, అదే వర్క్ వస్తుంది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. Modern Maharani నుంచి ఈరోజు మీకు ప్రీమియం dresses చూపిస్తున్నానండి. ఈ వెడ్డింగ్ సీజన్కి గెస్ట్గా వెళ్ళడానికి అదిరిపోయే న్యూ లాంచ్ అనమాట. అన్నీ కూడా అఫోర్డబుల్ రేంజ్, అంటే మరీ అఫోర్డబుల్ అంటే 1500 అలా కాదు, 2000 నుంచి మీకు 3000 ప్లస్ వరకు చూపించాను. వీటిలో heavy premium party wear dresses ఉన్నాయి, ఫోటోషూట్ స్పెషల్ dresses ఉన్నాయి, సింపుల్ బెనారస్ dresses, ఇలాంటి పార్టీ వేర్ dresses చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో చూపించినవి కాకుండా ఇక్కడ కార్డ్ సెట్స్కి ఆఫర్ నడుస్తుందండి. ఇప్పుడు 599లోనే ఫ్లెక్స్ కాటన్ వచ్చిన co-ord sets offer Friday, Saturday, Sunday ఉంటుంది. ఆ స్టాక్ అయితే కేపీహెచ్పి, కొత్తపేట రెండు బ్రాంచెస్లో ఉంటాయి. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్స్లో చాలా వరకు మీకు మొత్తం స్టాక్ అయితే కేపీహెచ్పీలో ఉంటుంది. కొన్ని కలెక్షన్స్ కొత్తపేటలో కూడా ఉంటాయండి. ఎనీ ఆఫ్ the బ్రాంచ్ని మీరు విజిట్ అవ్వచ్చు. వెరైటీస్ చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ప్రీమియం బనారసి డ్రెస్ అండి. ఈ వెడ్డింగ్ సీజన్కి చాలా యాప్ట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా యూనిక్ ఉంది. ఇలా చూడంగానే అలా పిక్ చేసుకుంటున్నారు ఈ డ్రెస్ అయితే. ప్యూర్ బనారస్ సిల్క్ మెటీరియల్ అండి. నెక్ లైన్లో వర్క్ వచ్చేసి మనకి పర్ల్ వర్క్, ఖజానా work, thread work, chip work వచ్చింది. ఇక్కడ ఏదైతే కాంట్రాస్ట్ ఉందో ఈ దుపట్టా కాంట్రాస్ట్ తోటి థ్రెడ్ వర్క్ ఇచ్చేసి రిమైనింగ్ అంతా జర్దోజీ అది మనకి బ్లౌజ్ మీద ఇచ్చినట్టు చాలా నీట్గా వచ్చిందండి. 3/4 స్లీవ్స్ ఉంటుంది. స్ట్రైట్ కట్, ప్యూర్ కాటన్ లైనింగ్తో వస్తుంది. దుపట్టా అయితే చాలా బ్యూటిఫుల్ దుపట్టా అండి. కలర్ కాంబినేషన్ అండ్ వర్క్ అది చాలా బాగుంది డీసెంట్గా. ఇది బాటమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 2499. మీడియం టు XXL sizes ఉంటాయి. డ్రెస్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి బనారసి సిల్క్లో మనకి టిష్యూ మెటీరియల్తో వస్తుంది. స్లీవ్స్ మీకు లోపల ఉంటాయి. సింపుల్గా ఇది ఎవర్ ట్రెండింగ్ టైమ్లెస్ డిజైన్, ఇది చాలా బాగుంటుంది. ఈ డిజైన్లో ఎప్పటి నుంచో వస్తాయన్నమాట. సో ఈ కలర్స్ ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ఈ కలర్స్లో వచ్చాయి. మంచి golden yellow colour, tissue material అండి. కొంచెం తిక్కుగా ఉంటుంది మెటీరియల్ అనేది, చాలా సాఫ్ట్గా పట్టులాగా ఉంటుంది. ఇదంతా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ప్యూర్ మగ్గం వర్క్ అండి. ఇది చాలా నీట్గా ఉంది. ప్యాచ్ వర్క్ అలా కాదు, కంప్లీట్ మగ్గం వర్క్. అండ్ లోపల ప్యూర్ కాటన్ లైనింగ్తో వచ్చేసి కొంచెం షార్ట్ ఉంటుంది కుర్తీ. దుపట్టా కూడా మనకి టిష్యూ మెటీరియల్తోనే బనారస్ వీవ్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బాటమ్.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2499, medium to XXL sizes available అండి. ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్. మనకి sarees ఉంటాయి కదా, 10,000 చీరలు ఆర్గాన్జాలో, ఆ సాఫ్ట్ మెటీరియల్. దాని మీద వచ్చేసి కంప్లీట్గా మీకు లైట్ కలర్ షేడ్స్, పేస్టల్ షేడ్స్తోనే మగ్గం వర్క్ అనేది ఇచ్చాము. ఇదంతా కూడా కొంచెం ఈ కర్దానా వర్క్ అది క్యారీ అవుతుంది. కిందకు వచ్చేసరికి చాలా హెవీగా ఉంటుందండి మగ్గం వర్క్. మీరు ఒక మంచి హెవీ పార్టీకి కూడా వేసుకెళ్ళిపోవచ్చు. అండ్ దుపట్టా కూడా ఆర్గాన్జా మెటీరియల్, నాలుగు వైపులా స్కాలపింగ్ వచ్చేసి దుపట్టా మీద కూడా హెవీగా వర్క్ వస్తుంది. శాంతోన్ మెటీరియల్ తోటి బాటమ్ వచ్చిందండి. చాలా సూపర్ పీస్ ఇది. 2499. ఇంత హెవీగా మగ్గం వర్క్ వచ్చి మీకు జస్ట్ 2499 ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్తో. నచ్చితే మీరు నా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చండి. అండ్ ఇది కూడా ప్రీమియం టిష్యూ మెటీరియల్లే. ఇది దీని బ్యూటీ అంతా ఈ దుపట్టా కాంబినేషన్ చూడండి, ఇలా డ్యూయల్ కలర్లో చాలా డిఫరెంట్గా వచ్చింది. ప్యూర్ బనారసి వీవుడ్ దుపట్టా అండి. ఇది soft shimmer tissue material. And ఇక్కడంతా కూడా వర్క్ అనేది వచ్చేస్తుంది. నెక్ లైన్లో ఈ విధంగా బ్యూటిఫుల్ వర్క్ వస్తుంది. దీని బ్యూటీ అంతా దుపట్టా అండ్ బాటమ్ కూడా ప్రింటెడ్ ప్లాజో వస్తుందండి. ప్రింటెడ్ ప్లాజో మనకి ఈ విధంగా షిమ్మర్ మెటీరియల్ పైన ప్రింట్ అనమాట. చాలా కొత్త కాన్సెప్ట్. మన దగ్గర ఉన్న వేరే అదర్ kurthis ని కూడా ఇది పేరప్ చేయడానికి లుక్ బాగుంటుంది. 2099 is the price. చాలా బాగుందండి, ఆసమ్. ఇందులో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది. సో అది మీరు వాట్సాప్ చేస్తే చెప్తారు. ఇది కూడా షిమ్మర్ టిష్యూలోనే ఇంకొకటి సాఫ్ట్ మెటీరియల్. ఈ డిజైన్లో కూడా ఇంకో కలర్ ఆప్షన్ ఉంటుందండి. ఇదంతా హెవీగా మగ్గం వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అది వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్, లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. షిమ్మర్ మెటీరియల్ తోటి మీకు ఈ విధంగా దుపట్టా వచ్చేస్తుందండి. బాందిని ప్రింట్ తోటి నాలుగు వైపులా లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. బాటమ్ కూడా ఇలా మంచి క్వాలిటీ మెటీరియల్. చూడడానికి సింపుల్గా ఉన్న ఇది ప్రీమియం డ్రెస్సే. 2099 ప్రైస్ రేంజ్లో ఉంది. అండ్ బనారసి వీవ్లో black and red colour combination చాలా చాలా బాగుంది. బ్రైట్ రెడ్ కలర్ వచ్చిందండి. ఇక నెక్ లైన్లో వర్క్ చూడండి, మొత్తం మగ్గం వర్కే అనమాట. బనారసి డోలా సిల్క్ మెటీరియల్, ఇలా నీట్ వర్క్ వచ్చేసి ఇదంతా కూడా మీకు ఈ విధంగా స్ట్రైట్ కట్స్ వస్తాయి. దుపట్టా కూడా pure Banaras dupatta, bottom black colour తోటే వచ్చింది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. కలర్ కాంబినేషన్ వైజ్ కానీ డిజైన్ కానీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్. 2099 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కేపీహెచ్పి బ్రాంచ్లో ఉంటాయండి అన్నీ కూడా. ఇందాక చూసారు కదా, అందులోనే ఇది ఇంకొక కలర్. ప్రైస్ రేంజ్ 2099 అండి. మనం ఇందాక కొంచెం డీప్ వైన్ కలర్లో చూసాం కదా, ఇది కొంచెం మనకి బ్లూయిష్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్. డోలా సిల్క్లో జనరల్గా మనకి ఇట్లా కలీ ప్యాటర్న్స్లో రావు. ఇది చాలా పెద్ద గేరాతోటి మంచి కలీ ప్యాటర్న్తో వచ్చింది. నెక్ లైన్లో కూడా అంతా మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ రెండు వస్తుంది. 3/4 స్లీవ్స్, కలీస్ ఇక్కడ నుంచి వచ్చాయండి. ఈ డ్రెస్కి మీకు బ్యాక్ కూడా ఉంటాయి కలీస్. దానివల్ల ఏంటంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. దుపట్టా ఆర్గాన్జా దుపట్టాకి ఇలాగా వన్ సైడ్ హెవీగా వర్క్ వచ్చేసి ఇంకొక సైడ్ స్కాలపింగ్ వస్తుంది. ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇందులో కూడా ఇంకో కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది ఎక్స్క్లూజివ్ పీస్. మనకి జనరల్గా డోలా సిల్క్ విత్ కలీతో అంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది మనకు ఓన్లీ 3699 అండి. 3699, లాంగ్ స్లీవ్స్తో మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది. బాటమ్ కూడా సేమ్ డోలా సిల్క్ మెటీరియల్లే ఇలాగా ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఇది రాణి పింక్ అండ్ ఇంకొకటి నియాన్ గ్రీన్. ఈ టూ కలర్ షేడ్స్ ఉన్నాయి ఇందులో.
టూ షేడ్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో మీరు లైక్ ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు, షాప్ని విజిట్ చేస్తే ట్రయల్ చేసుకోవచ్చు. ఇది ఇంకొకటి ఎలిగెంట్ పీస్ అండి. సింపుల్గా, ఎక్కువగా హడావిడి అంతా వద్దు, సింపుల్ పార్టీస్కి అలా వేసుకెళ్ళడానికి కలీ ప్యాటర్న్లో వస్తుంది. కలర్ వైజ్ బాగుంది. మెటీరియల్ కూడా మనకి రష్యన్ సిల్క్ మెటీరియల్. ఇక్కడ పోట్లీ బాల్స్ వచ్చేస్తాయండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కలీస్ రావడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్లేరీగా ఉంటుంది. దుపట్టా వచ్చేసి మనకి ప్యూర్ మెటీరియల్తో వచ్చింది, డిజిటల్ ప్రింట్ అనమాట. ఈ దుపట్టా మనం వేరే dresses కి కూడా వాడుకోవచ్చు. చాలా డీసెంట్గా ఉంటుంది. దీని బాటమ్ కూడా మనకి కొంచెం సింపుల్ వర్క్తో వచ్చింది చూడండి. ఇలా సెమీ ఫ్లాజో, ఇక్కడ మీకు చికెన్ కారీ వర్క్ తోటి చిన్న ప్యాచ్ వర్క్ వస్తుంది. మంచి క్వాలిటీ మెటీరియల్ అండి, హాఫ్ పట్టు మెటీరియల్ లాగా ఉంటుంది. ఓన్లీ 1999 ప్రైస్ రేంజ్లో ఉంది ఇది. అండ్ నెక్స్ట్ ఇది నేను వేసుకున్నది చినాన్ డ్రెస్ అండి. ఇది ఈ మెటీరియల్ మనకి ముందు నుంచి ఉన్న ఈ ప్రింట్ అంతా ఆల్రెడీ ఉన్న ప్రింటే, న్యూ ప్రింట్ ఏం కాదు. కాకపోతే ప్యాటర్న్ ఇది కొత్తగా వచ్చిందండి. డ్రెస్ వచ్చేసి మనకి ఇలా ఫిష్ కట్లో వస్తుంది. ఇక్కడంతా లేస్ డీటెయిలింగ్, వేసుకున్నప్పుడు చాలా స్టైలిష్ ఉంటుంది. సింపుల్ పార్టీస్కి దాన్ని క్యారీ చేయడానికి, ఆఫీస్ వేర్గా కూడా బాగుంటుంది. ఇలా ఇదంతా కింద లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే ప్రింట్తో వస్తుందండి. రెండు వైపులా పాకెట్స్ వచ్చేసి పాకెట్స్కి ఇట్లా మగ్గం వర్క్ వస్తుందండి. ఈ విధంగా మీకు మగ్గం వర్క్తో హైలైట్ అవుతుంది. స్లీవ్స్ కూడా కొంచెం బెల్ స్లీవ్స్ లాగా వచ్చేసి ఈ విధంగా కొంచెం లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. చాలా కంఫర్ట్ ఉంది మెటీరియల్కి. Black and cream white combination. Dupatta కూడా చాలా సోబర్ దుపట్టా అండి. నాలుగు వైపులా ఇలా మంచి లేస్ డీటెయిలింగ్తో వస్తుంది, ప్యూర్ షిఫాన్ మెటీరియల్తో. దీని బాటమ్ వచ్చేసి ఇలా, ఇది ప్రీమియం డ్రెస్ అండి, మనకి విత్ జిప్పర్ వచ్చేస్తుంది. అండ్ ఈ విధంగా మనకి హ్యాంగ్ చేసుకోవడానికి డీటెయిలింగ్ అంతా బాగుంటుంది. బాటమ్కి కూడా కింద లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 2999లో ఉంది. మెటీరియల్ ప్రీమియం, డిజైనింగ్ కూడా చాలా బాగా వచ్చింది. పాకెట్స్కి కూడా మగ్గం వర్క్ రావడం అంతా చాలా స్టైలిష్ అండ్ ట్రెండీగా ఉంది. సో ఇది ఈ ప్యాటర్న్ ఇంకా బకెట్ నెక్స్కి ఇంకా క్రేజ్ అయితే చాలా ఉందండి. ప్యూర్ చినాన్ మెటీరియల్, కొత్త డిజైన్ అనమాట. ఈ కలర్, ఈ కాంబినేషన్ దుపట్టాతో చాలా బాగా వచ్చింది. ఇలా ఇక్కడంతా బ్రాడ్గా వచ్చింది చూడండి మగ్గం వర్క్. మీకు ఈ మగ్గం వర్క్ ఇంత బ్రాడ్గా రాకుండా కొంచెం సన్నగా వస్తే రేటు కూడా తగ్గిపోతుందండి. ఇది కూడా మంచి బీడ్ వర్క్, కర్దానా సెల్ఫ్ వర్క్లోనే వచ్చింది. ఇది ఫ్రాక్ డిజైన్ ఉంటుంది విత్ లైనింగ్. దుపట్టా వచ్చేసరికి మనకి సిల్క్ దుపట్టా విత్ ప్రింటెడ్ ఉంటుంది. దీని బాటమ్ వచ్చేసి సేమ్ చినాన్ మెటీరియల్తో ఇలా ఫ్లాజో లాగా వస్తుంది. ఇది కొంచెం షార్ట్ ఉంటుంది కదా కుర్తీ, ఈ ఫ్లాజో వల్ల కూడా మంచి పార్టీ లుక్ వస్తుంది మీకు. 2599 రేంజ్లో మెటీరియల్తోనే కాస్ట్ పడిద్ది. చాలా బాగుంటుందండి, కంఫర్ట్ ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది ఈ డ్రెస్. ఇందులోనే ఇది ఇంకో colour combination, light lavender shade and ఇదొకటి పిస్తా షేడు, రెండు షేడ్స్ కూడా బాగున్నాయి. ఇవి ఇంత ఎక్స్క్లూజివ్ వద్దు, మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి, 1800, 1200, 1500లో కూడా Modern Maharaniలో చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఎక్స్క్లూజివ్ ప్రీమియం కలెక్షన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, ఫోటో షూట్స్కి లేదంటే ఏదైనా రిసెప్షన్ గానో లేకపోతే ఒక సంగీత్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే కూడా మీకు టైం లేదంటే విజిట్ చేయండి Modern Maharaniకి. మీకు కావాల్సిన dresses మీ బడ్జెట్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ మెటీరియల్ అండి, చిన్న షార్ట్ లాగా ఉంటుంది. బ్యాక్ కూడా ఇలా వస్తుంది. ఇదంతా మగ్గం వర్కే మీకు.
నెక్ లైన్లో కంప్లీట్గా మగ్గం వర్క్ వచ్చింది. జర్దోజీ లైక్ మనం బ్లౌజ్ మీద చేయించుకుంటాం కదా, అదే వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా 3/4 స్లీవ్స్ ఇలాగ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్, సో బాటమ్ కూడా మనకి సేమ్ మెటీరియల్తో కొంచెం ఇది ఇలా ఉంటుందండి. ఒక చిన్న లేయర్ అనేది అడిషనల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అంటే మనకి ఎలిఫెంట్ ప్లాజో లాగా ఉంటుంది, ప్యూర్ క్రేప్ మెటీరియల్. దానికి కూడా లైనింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ అడిషనల్ లేయరింగ్ లాగా వస్తుంది, మనకి ధోతి లాగా లుక్ అనేది కనిపిస్తుంది. చాలా స్టైలిష్ ఉంటుందండి. ఫోటోషూట్స్కి కూడా మంచి ఆప్షను. ఇలా ఫ్యాబ్రిక్, కలరు, డిజైనింగ్, మగ్గం వర్క్ ఇంత హెవీగా ఉన్నా కూడా ఓన్లీ 3599 అండి. సో అన్నీ మీకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో దొరుకుతాయి. డెఫినెట్గా ఇలాంటి హెవీ పార్టీ వేర్ dresses అయితే మీకు మార్కెట్ కంటే ఒక 2-3 వేలు తక్కువలోనే ఇస్తామండి. డెఫినెట్గా విజిట్ అవ్వండి ముందు షాప్ని. ఇది వచ్చేసి పిస్తా షేడ్లో ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన కంప్లీట్గా మగ్గం వర్క్తో వస్తుంది. ఇది 3 పీస్ డ్రెస్. లోపల మనకి క్రాప్ టాప్ ఇలా స్పగటీ స్టైల్లో ఉంటుంది. పైన ఓవర్ కోటు, హెవీగా మగ్గం వర్క్ అండి. ఫ్రంట్ పార్ట్ అంతా హెవీగా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ఇలాగా మొత్తం కర్దానా వర్క్, ఇలా చిప్ వర్క్ అండ్ స్లీవ్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రెస్కి మోడలింగ్ షూట్ అయింది, ఇన్స్టా పేజ్లో ఉంటుంది, Modern Maharani ఇన్స్టా పేజ్లో ఒకసారి చెక్ చేయండి. దీనికి వచ్చేసి ఇలాగా ధోతి తులిప్ స్టైల్ ధోతి ప్యాంట్ తీసుకున్నాము, సేమ్ మెటీరియల్తో వస్తుంది. ఇలా చాలా స్టైలిష్ ఉందండి వేసుకుంటే కూడా ఇది. సో ఇది ప్రైస్ రేంజ్ ఓన్లీ 3799 అండి. ఇంత హెవీగా వర్క్, ఇది 5000 పెట్టినా కూడా తక్కువే దీనికి, కానీ 3799లోనే ఉంది. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు నచ్చితే ఒకవేళ ఇది వీడియో కాల్లో చూసుకొని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ప్యాటర్న్స్ కూడా సూపర్ హిట్ అయ్యాయండి. ఇవైతే only exclusively in Modern Maharani, మీకు బయట ఎక్కడ కనిపించవు. ఇది కూడా ప్యూర్ చినాన్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి బ్రష్ పెయింట్ పైన హైలైట్ చేస్తూ మగ్గం వర్క్ ఇచ్చామన్నమాట. ఇందులో 2-3 కలర్లు ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది డార్క్ గ్రే కలర్ అండి. దుపట్టా కూడా మీకు బ్రష్ పెయింట్ అనేది వస్తుంది ఈ విధంగా. చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది డ్రెస్. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో వస్తుంది. ఇక్కడ కూడా బాటమ్కి సింపుల్గా పింటెక్స్ వర్క్ అనేది వస్తుంది. 3299 ప్రైస్ రేంజ్లో ఉందండి. ఇలాంటి ప్యాటర్న్స్లో ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి Modern Maharani వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు. ఇది కూడా రిసెప్షన్ వేర్ are ఫోటోషూట్స్కి మంచిగా ఉంటుందండి. ఆరెంజ్ కలర్ ట్రెండింగ్గా ఉంది కదా, ఇది టిష్యూ మెటీరియల్తో చాలా చాలా గేరా వస్తుంది మెటీరియల్కి. ఇదంతా హెవీగా మగ్గం వర్క్ అండి. ఇలాగా స్కాలపింగ్ చేసేసి స్లీవ్స్, ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మగ్గం వర్కే, ఇదంతా కూడా హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. అంటే ఫోటోషూట్స్కి అయితే ఎస్పెషల్లీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సంగీత్కి కానీ కాక్టైల్ పార్టీస్కి కూడా వేసుకోవచ్చు. సో ప్రైస్ కూడా అఫోర్డబుల్గానే ఉందండి, 4999. ఇంత హెవీ మగ్గం వర్క్ మనం జస్ట్ మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా కూడా 5000కి ఇంత హెవీగా రాదు కదా. సో ఓవరాల్ డ్రెస్ వచ్చేస్తుంది. అండ్ లోపల కూడా మీకు ఈ మెటీరియల్ చూడండి, ప్యూర్ టిష్యూ మెటీరియల్ వస్తుంది. గెరా కూడా చాలా ఉంది, ఒక 6 మీటర్స్ ప్లస్ గెరా ఉందండి. లోపల వచ్చేసి క్యాన్స్ అవన్నీ కూడా వచ్చాయి. స్టిల్ కొంచెం లైట్ వెయిట్లోనే ఉంది, మరి ఓవర్ వెయిట్గా కూడా లేదు. చాలా బాగుంది, ట్రెండీ కలర్ అండి. నెక్స్ట్ ఈ డిజైన్లో కూడా 2 కలర్స్ ఉంటాయి.
సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా లైట్ వెయిట్. కిందకు వచ్చేసరికి మనకి ఇలా గెరా ఉంటుంది. ఈ వేస్ట్ దగ్గర అంతా కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇండో వెస్ట్రన్ డ్రెస్ ఇది. ఇంకా ఈ కాలర్ నెక్, దీనికి వచ్చేసిన కంప్లీట్గా మగ్గం వర్క్. మీకు బ్యాక్ కూడా ఇలా మగ్గం వర్క్ వస్తుందండి. ఇలా చిన్న హుక్ ఉంటుంది, ఇలా సెట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక కీ హోల్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. సో దుపట్టా కూడా సింపుల్గా ప్లజెంట్గా ఉంది. ఇలా చిన్న టాజిల్స్తో అక్కడక్కడ మగ్గం వర్క్ వస్తూ ప్యూర్ షిఫాన్ మెటీరియల్తో ఉందండి. స్లీవ్స్కి కూడా ఇలా హెవీగా మగ్గం వర్క్ అయితే వస్తుంది. ఇది మీకు 3999 రేంజ్లో. దీంట్లోనే రాణి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది ఒక కలర్, డీప్ పర్పుల్ కలర్, మీకు రాణి పింక్ కూడా ఉంటుందండి అందులోనే. సో ఇది ఒకటి heavy party wear long gown with shrug వస్తుంది. లోపల క్యాన్ క్యాన్స్ అవన్నీ ఉంటాయండి. Pure chinon material. So ఇది వచ్చేసి ష్రగ్, లోపల మీకు గౌన్ ఇలా ఉంటుంది. ష్రగ్గుకి హెవీగా మగ్గం వర్క్ వస్తుంది. సో ఓవర్ కోట్ లాగా మనకి ష్రగ్ ఇలా లాంగ్గా ఉంటుందండి. ఇదంతా డిటాచబుల్ ష్రగ్. సో మగ్గం వర్క్ అయితే ఈ విధంగా వస్తుంది. మీరు క్లోజర్గా చూడొచ్చు. ఇలా ఇక్కడ ఒక చిన్న బాల్ పెట్టేశారు. ఇక్కడంతా కూడా ఈ లూప్స్ వచ్చాయి. ఈ డిజైనింగ్ చాలా బాగుంటుంది. ఈ వర్క్ చూడండి, మగ్గం వర్క్ కంప్లీట్గా మనం బ్లౌజుల మీద చేయించుకునే దానిలాగా ఉంటుంది. స్లీవ్స్కి కూడా ఇలాగా మంచి మగ్గం వర్క్ వచ్చింది. ఇంత హెవీగా ఉన్నా కూడా ఇది 4999లో వచ్చేస్తుందండి. మీరు ఒకవేళ హైదరాబాద్లో లేరు అనుకుంటే వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. క్యాన్ క్యాన్స్ అవన్నీ కూడా వస్తాయి, కానీ లైట్ వెయిట్గానే ఉంది డ్రెస్ అయితే. మంచి కలర్ అండి, చాలా డిఫరెంట్ కలర్. ఇందులో మనకి బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది, పీకాక్ బ్లూ. సో ష్రగ్ అనేది ఇలా వచ్చేస్తుంది విత్ స్లీవ్స్. ఈ టూ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ ఇవ్వండి, వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి, సింపుల్గా వెళ్ళాలి అనుకుంటే ఇవన్నీ 3XL size దాకా ఉంటాయి. బెనారస్ మెటీరియల్తో వస్తుందండి. మంచి బ్రైట్ కలర్స్ వచ్చాయి దీంట్లో. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది 3XL size. Same కలర్తో బాటమ్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. దుపటాస్ చాలా పెద్ద దుపట్టాస్ వచ్చాయండి వీటికి, మంచి దుపటాస్ వచ్చాయి. ఇలా ఉంటుంది. 2199 ప్రైస్ రేంజ్లో ఉంది. ఈ స్టాక్ అయితే మీకు కొత్తపేటలో కూడా అవైలబుల్ ఉందండి. ఎల్ సైజ్లో ఇంకొక డ్రెస్ చూపిస్తున్నాను, రెడ్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో. సో ఇలా ఇదంతా హెవీగా బనారసి వీవింగ్. ఇది Modern Maharaniలో థర్డ్ టైం అండి రీస్టాక్ అవడము. బడ్జెట్ ఫ్రెండ్లీగా కాంట్రాస్ట్ దుపట్టాతో, మీకు సెల్ఫ్ దుపట్టాతో ఉన్నా కూడా ఈ ప్రైస్కి రావు. ప్యూర్ మెటీరియల్కి వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్ దుపట్టాతో మీకు అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంది. ఈ దుపట్టాస్ ఎస్పెషల్లీ వేరే dresses కి కూడా వాడుకోవచ్చు. ఇలా 2199 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇంకొంచెం వైబ్రెంట్ కలర్ కావాలి అనుకుంటే, బ్రైట్ కలర్స్ కావాలి అనుకుంటే ఈ రాణి పింక్ కూడా బాగుంటుంది చూడండి. అన్నిటికీ హెవీ బనారసి వీవింగ్ అయితే వచ్చింది. దీనికి కింద వచ్చిందండి బార్డరు, విత్ లైనింగ్ ఉంటుంది. 3/4 స్లీవ్స్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి రమా గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
రాణి పింక్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. 2199 is the price అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూకి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో మీరు చూస్తే ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్కలాంటి ఇక్కడ లోపల ఇంటర్నల్ జకార్డ్ వీవింగ్ అనేది వచ్చింది. స్లీవ్స్కి కూడా ఇలా బెనారస్ బార్డర్ వస్తుంది. సెల్ఫ్ కలర్లో బాటమ్ అండ్ దుపట్టా. సో ఇవే కాకుండా ఇప్పుడైతే present Friday, Saturday, Sunday co-ord sets offers నడుస్తున్నాయండి. సో 599లోనే మనకి మంచి flex cotton co-ord sets offers కూడా నడుస్తున్నాయి. ఈ డ్రెస్ అయితే 2199 అండి. ఇంక ఇవి కాకుండా మీకు హెవీ పార్టీ వేర్స్ కావచ్చు, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. So any of the Modern Maharani బ్రాంచ్ని visit చేయండి. Thank you.